ఇనగాలూరు గ్రామంలో కుమ్మరి కుటుంబానికి చెందిన పేద మహిళలు వరలక్ష్మి కుటుంబ సభ్యులపై ఇసుక కొనుగోలు చేయలేదని వైసీపీ సర్పంచ్ మహిళపై రౌడీయిజం చేసి విచక్షణారహితంగా కొట్టి మహిళలపై అమానుషంగా ప్రవర్తించడం బాధాకరమని, అధికారం పోయిన వైసీపీ వాళ్ళకి ఇంకా అహంకారం మాత్రం ఇంకా పోలేదన్నారు. తిరుపతి జిల్లా ఎస్పీని వెంటనే స్పందించి బాధితులకు న్యాయం చేయాలని జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినూత్న కోట చెప్పడం జరిగింది. బాధిత మహిళను శ్రీకాళహస్తి ప్రభుత్వ హాస్పిటల్లో పరామర్శించారు. ఘటన గురించి వివరాలు సేకరించారు ఎస్పీ.
ఏం కాదు, ఏం కాదు, బయట కూర్చున్నారు వాళ్ళ పడవేనా?
ఏం కాదు, మేము ఉన్నాం కదా, మేము
మళ్ళీ ఎందుకు వచ్చారు?
ఇదేమన్నా దారుణమే కదా.
మేడం, పొద్దున ఇసుక నా బిడ్డ నా అమ్మ పంపించింది, ఆయన దింపేసి డబ్బులు తీసుకున్నాడు.
వచ్చారు, అబ్బాయిని కొడితే వచ్చారు వాళ్ళు.
ఆడబిడ్డ ఇంట్లోకి వచ్చి
ఏం కాదు, ఏం కాదు, మేము ఉన్నాం.
మీరు కొంచెం తీసుకోవాలి మేడం.
ఇంకా చూడు, ఇక్కడ చూడు.
కొంచెం కొంచెం బీపీ కూడా ఎక్కువ ఉందంట. అందువల్ల
కూడా.
గొంతు అయితే అసలు ఇప్పుడు మళ్ళీ తిప్పలేము.
మహిళల్ని కొడితే ఎంత?
ఇదంతా కట్ చేశారు చూడండి,
సార్
అలాగే మీద కూర్చొని అతను ఒక ఆమె చేతులు పట్టుకొని కొట్టాడు, నా మీద కూర్చొని కొట్టాడు.
నీ మీద కూర్చున్నారు.
బయట ఇద్దరు కూర్చున్నారు, మా వాళ్ళేనా?
నేను చూపిస్తాను, బయట ఒక ఇద్దరు ఉన్నారు.
వాళ్ళేనా?